జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. గాంధీ చేసిన ఐతిహాసిక తప్పిద నుంచి ఈరోజు మేమంతా అనేక కష్టాలు అనుభవిస్తున్నాం. అది కాంగ్రెస్ ద్వారా. ఈ కాంగ్రెస్కి మహాత్మా గాంధీ ఐడియాలజీకి సంబంధం లేదు. చాలామంది కాంగ్రెస్ అంటే గాంధీ కాంగ్రెస్, మహాత్మా గాంధీ కాంగ్రెస్ అనుకుంటారు. మేము గాంధీ విరోధులం కాదు. గాంధీ మనకు పూజ్యులు. గాంధీ గురించి అయితే గాంధీజీ ఐతిహాసికంగా చేసిన తప్పులను కూడా యూత్స్ తెలుసుకోవాలి. హే, గాంధీ ఎట్లా తప్పు చేస్తారంటే అనేక తప్పులు చేసిండు గాంధీ. ఆ తప్పులను మేమంతా తెలుసుకోవాలి. కృష్ణ పరమాత్మ ఒక రోజు మీటింగ్ నడిస్తే యాదవులంతా కృష్ణుని దగ్గర కొట్లాడుతారు. నువ్వు ధర్మరాజంకి యుద్ధంలో సపోర్ట్ చేస్తున్నావు, ఇది మహా తప్పు. ధర్మరాజం మంచి వ్యక్తి కాదు. ధర్మరాజు జూజాడిండు. ధర్మరాజుకి తెలియదు ఆ జూజు ఆడొద్దనేది. ధర్మరాజు జూజు ఆడినా పర్వాలేదు, ఆయన భార్యని దాంట్లో పెట్టిండు. తప్పు కాదా ఇది? ఎవరైనా భార్యని జూజులో పెడతారా? నీవేం ధర్మరాజన్ గురించి గొప్పగా చెప్తావు? ఈ ధర్మరాజు చేసినందుకే ఈరోజు అక్షౌహిణి సైన్యం సావాల్సి వచ్చింది, మహాభారతం యుద్ధం జరగాల్సి వచ్చింది. ఇవన్నీ ధర్మరాజు చేసిన ఐతిహాసిక తప్పులు అని కృష్ణునికి యాదవులు చెప్పిండ్రు. అంటే పెద్ద మనుషులు పెద్ద మనుషులు అనుకుంటే మేము కూర్చోవద్దు. వాళ్ళు ఐతిహాసికంగా చేసిన తప్పులు, అది ఇతిహాసం జరిగిపోయింది. ఇప్పుడేం మేము కొట్లాడటం లేదు. తెలుసుకోవాలి యూత్స్ ఎక్కడ పొరపాటు జరిగింది. 15 ఏఐసిసిలో, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో 12 కాంగ్రెస్ కమిటీలు దేశంలో ఉన్న స్టేట్స్ వల్లభాయ్ పటేల్ని ప్రధానమంత్రి చేయండి, ఒకటి పట్టాభి సీతారామయ్య, రెండు ఆచార్య కృపలాని ప్రధానమంత్రి చేయండి అని ఇస్తే గాంధీజీ తన ఆలోచన తన నెత్తిలో ఉన్నది నెహ్రూ ప్రేమం నుంచి నెహ్రూనే ప్రధానమంత్రి అవుతాడు అని డిక్లేర్ చేసేసాడు. నెహ్రూకి ఓట్స్ లేదు, ఒక్క ఓటు కూడా రాలేదు నెహ్రూకి. ఆయన కూడా నెహ్రూ ప్రధానమంత్రి. 12 వచ్చిన ఆయన ఇంటికాడ ఒకటి వచ్చిన ఇది ఓటు చోరీ అంటారు కదా, ఇవి అక్కడి నుంచి ప్రారంభమైంది వీళ్ళ ఓటు చోరీ. అక్కడ ప్రారంభం చేసేసి The life history of Gandhi and his thoughts అనే పుస్తకంలో ఆచార్య కృపలాని స్పష్టంగా రాసినారు. గాంధీ చేసిన మహాన్ తప్పు అంటే నెహ్రూని ఎన్నుకునింది. రాజేంద్ర బాబు రాస్తారు, ఈ గాంధీజీ చేసిన తప్పు, ఈయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివిండు, ఈయన సనాతన విరోధి, ఈ హిందూ విరోధి, ఈయన అంత ఆలోచనలు బ్రిటిష్ ఆలోచనలు, నాస్తికుడు, ఈయననే ప్రధానమంత్రిగా చేయడం చాలా తప్పు అని రాజేంద్ర బాబు గారు ఆవేదన వ్యక్తం చేసినారు. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు తన పుస్తకంలో రాస్తాడు, ఒకసారి గాంధీ విరుద్ధంగా నా విరుద్ధంగా గాంధీ సత్యాగ్రహం కూర్చుంటే నేనే వెనక్కి జరిగిన, ఒకసారి అసత్యం గెలవని అని, సత్యం కాదు అసత్యం గెలవని అని నేనే వెనక్కి జరిగిన అంబేద్కర్ గారు తన పుస్తకంలో రాస్తారు. ఇర్విన్ అనే ఒక బ్రిటిష్ అధికారి గాంధీకి మీటింగ్ ఉండే ఆ బ్రిటిష్లో అధికారుల జతకి, ఆయన గాంధీజీ ఆయన పుస్తకంలో రాస్తాడు, మా మీటింగ్లో గాంధీజీ ఫస్ట్ క్వశ్చన్ అడిగేది సుఖదేవ్, రాజ్గురు, భగత్ సింగ్ ఫాసీ రద్దు చేయండి అని ఆ మీటింగ్లో గాంధీ గారు అడుగుతారు అనుకున్నాం. అయితే గాంధీ ఆ మాటనే ఆడలేదు, లాస్ట్ వరకు ఆడలేదు. నాకే లాస్ట్కి ఆయన గాంధీజీని అడిగిన, గాంధీజీ గారు మీరు భగత్ సింగ్ ఫాసీ రద్దు చేస్తారు అడుగుతారు అని అనుకునింటిమి, మీరు అడగనే లేదు కదా అంటే ఇర్విన్ ఆయన పుస్తకంలో రాస్తాడు. అప్పుడు ఆయన ఏమంటాడంటే, Gandhiji, that is your law and order problem, నాకు తెలియదు, మీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మీరు చూసుకోండి, నాకు తెలియదు అని గాంధీజీ స్పష్టంగా చెప్తారంట. చూడండి ఎంత ఆయనకి చేసిన తప్పిదాలు. ఆయన అనుకునింటే అయితుండే. दे दी हमें आज़ादी बिना खड्ग बिना ढाल, साबरमती के संत तूने कर दिया कमाल. ఏం కమాల్ కాలేదు, ఇది పాటలు ఒక ఉత్తగా. <clears throat> Rangoon Burma Japan నుంచి ఆజాద్ హింద్ ఫౌజ్ వచ్చింది. అక్కడ అండమాన్ నికోబార్లో ధ్వజం ఎక్కించిండు సుభాష్ బాబు. సావర్కర్ ఇన్ని సంవత్సరాలు జైలు వాసం చేసిండు. సుఖదేవ్, రాజ్గురు, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ చాలామంది ప్రాణార్పణం చేసిండ్రు దేశం కొరకు. అప్పుడే ఈ దేశంకి స్వతంత్రం వచ్చింది. గాంధీజీ కూడా దాంట్లో ఒక కారణం. గాంధీజీని పూజ్యం చెప్పాలి, ఆయన గాంధీజీనే మొత్తం కాదు. ఇది మేము యూత్స్ తెలుసుకోవాలి. సావర్కర్ని ఇంత విరోధం చేసేది ఎందుకు గాంధీ, నెహ్రూ పరివారం కాంగ్రెస్ వాళ్ళంటే ఆయన హిందూ ఆలోచనగా ఉండే, ఆయన సనాతన ధర్మ ఆలోచనగా ఉండే. కాబట్టి సనాతన ధర్మాన్ని నష్టం చేయాలి, సనాతన ధర్మాన్ని తొక్కాలి అనే ఉద్దేశంతో వీళ్ళంతా సావర్కర్ని కూడా విరోధం చేసిండ్రు. సావర్కర్ ఎంత మహాన్ వ్యక్తి, ఆయన మొత్తం తొక్కేసిండ్రు ఇతిహాసంలో. ఈ రోజు కూడా స్పష్టం లేదు. రాహుల్ గాంధీ చూడండి, అదే కాంగ్రెస్ ఇప్పుడు కర్ణాటకలో ఎంత ఇబ్బంది పెడుతుంది ఆర్ఎస్ఎస్ గురించి. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అని అక్కడ ఉన్న కాంగ్రెస్ కానీ వీళ్ళ థాట్స్ అని ఒకటే. దేశంలో ఎక్కడ కాంగ్రెస్ అధికారం ఉంటే వాళ్ళ థాట్స్ ఒకటే, హిందూ సనాతన ధర్మాన్ని నష్టం చేయాలి. దీన్ని స్పష్టంగా రాహుల్ గాంధీ పార్లమెంట్లో చెప్పిండు. హిందూ ఒకటి ఆతంకవాది, హిందూ ఒక కొట్లాడే వ్యక్తి అని ఆయన పార్లమెంట్లో మాట్లాడుతాడు. ఎవరు ఈ భారత్ మాత అంటాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా భారత్ మాతకి జై అనలేదు. రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా వందే మాతరం అనలేదు. రాహుల్ గాంధీ ఎప్పుడు తన నోరు నుంచి ఛత్రపతి శివాజీకి జై అనలేదు. రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా తన నోరు నుంచి రాణా ప్రతాప్కి జై అనలేదు. రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా సనాతన ధర్మం జై అనలేదు. రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా జై శ్రీరామ్ అనలేదు. ఇదంతా మొత్తం హిందూ విరోధమే, సనాతన విరోధమే. వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ నెత్తి అంతా ఒకటే. గాంధీ గారి కాంగ్రెస్కి ఈ కాంగ్రెస్కి సంబంధం లేదు. ఇది ఇటలీ కాంగ్రెస్, ఇది సోనియా ఇందిరా కాంగ్రెస్. చాలామంది అభిమానం పాపం పల్లెటూరులో ఏం తెలియదు వాళ్ళకి. హే మేము కాంగ్రెస్ అండి, మా తాత కాంగ్రెస్, మా అప్ప కాంగ్రెస్, ఓ అప్పటికి ఇప్పటికీ మేము కాంగ్రెస్ అనుకుంటాం. ఇంత ద్రోహం చేసింది దేశం అనేది వాళ్ళకి యూత్స్కి ఇతిహాసమే తెలియదు. ఇది ఇతిహాసం చెప్తున్నా, నేనేమో వాక్చాతుర్యం నుంచి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతలేదు. గాంధీజీ గారి గురించి నాకు కూడా పూజ్య భావన ఉంది. అయితే గాంధీజీ చేసిన తప్పులు ఆ రోజు ధర్మరాజు చేసిన తప్పు నుంచి ఎట్లయిందో ఈ రోజు కూడా గాంధీజీ చేసిన తప్పుల నుంచి ఇవన్నీ అయినవి. యూత్స్ దీన్ని తెలుసుకోవాలి. ఇర్విన్ తన పుస్తకంలో ఇవన్నీ రాసిండు. అదే ప్రకారం ఆచార్య కృపలాని పుస్తకంలో రాసిండ్రు. వీళ్ళు చేసిన చిన్న చిన్న తప్పులు దేశంకి ఈ రోజు వచ్చింది. నెహ్రూ ఒక పుస్తకం రాసిండు, the discovery of India. దాంట్లో ఒక దగ్గర రాస్తాడు వీళ్ళ ఆలోచనలు ఎట్లుంది అని చూసేదానికి ఉదాహరణ. ఆయన ఆచార్య వినోబా భావేకి ఇచ్చిండు ఆ పుస్తకం. ఆచార్యజీ ఇది చూడండి నేను మంచిగా రాశానా అని. ఆచార్య వినోబా భావే చూస్తారు. ఒక దగ్గర నెహ్రూ రాసిండు, the great Akbar, the great Akbar కాలంలో సూర్దాస్ అనే ఒక సంతుడు, సన్యాసి ఉండేవాడు.
ఆ దాన్ని అండర్లైన్ చేసి వినోబా నెహ్రూకి చెప్తారు, the great Akbar కాదు, the great Surdas, మహాన్ సంతులు. ఆ సూర్దాస్ కాలంలో అక్బర్ అనే ఒక మామూలు రాజు ఉండే అని రాసేది ఉంటివి నువ్వు. నువ్వు అట్లా రాయలేదు, the great Akbar అని రాసినావు, మా సంతుని తక్కువ చేసినావు, ఈ ఐడియాలజీని తప్పు అని వినోబా భావే నెహ్రూకి చెప్పిండు. ఈ మాదిరిగా వాళ్ళ ఆలోచన ఎప్పటికి కూడా అంతే. తుష్టీకరణము, ఓటు అధికారం, ఒక్కడికొక్క అధికారంలో ఉండాలి, అనుభవించాలి, పైసలు సంపాదించాలి, స్విచ్ బ్యాంకులు పెట్టాలి. ఇదే ఒక సంస్కృతి కాంగ్రెస్ది. ఏదో తిమ్మిరి బిమ్మిరి చేస్తాడో అది వేరే విషయం. భారత్ మాతకి జై. అందరూ తెలుసుకోవాలి.